గర్భంతో ఉన్న స్త్రీలు అస్సలు ఈ పనులను చేయకూడదు. జాగ్రత్తగా వినండి. గర్భగీత అనేది ఒక దివ్యమైన గ్రంథం. ఇది అమూల్యమైనది, అలానే అద్భుతమైనది, అలౌకికమైనది. దీని ప్రతి శ్లోకంలో జీవిత రహస్యాలు దాగి ఉన్నాయి. ఇది కేవలం పదాల సమాహారం మాత్రమే కాదు, ఆత్మను బంధాల నుండి విముక్తి చేసే అమృతవర్షం. ఈ వాణి ఆత్మను దాని మూల స్వరూపంతో కలుపుతుంది. స్వయంగా శ్రీకృష్ణ భగవానుడు ఇలా అంటారు, శ్రద్ధ భక్తితో గర్భగీతను ఆలోచించేవారు జనన మరణ చక్రం నుండి విముక్తి పొందుతారు. ఇక అలాంటి వారు పరమమైన మోక్షాన్ని సాధిస్తారు. ఈ గ్రంథం ఆత్మను శుద్ధి చేస్తుంది. గర్భిణీ స్త్రీలకు కూడా ఇది అత్యంత మంగళకరమైనది. ఒక తల్లి గర్భకాలంలో శ్రద్ధతో గర్భగీతను వింటే ఆమె గర్భంలోని శిశువు సంస్కారవంతమవుతారు. అలాంటి శిశువు బుద్ధిమంతుడు, దివ్య గుణాలతో నిండి ఉంటారు. అలాంటి బాలుడు కేవలం తన కుటుంబానికే కాదు, సమాజానికి ఆదర్శంగా నిలుస్తాడు. అందుకే ప్రతి ఒక్కరూ గర్భగీతను చదవాలి, ఆలోచించాలి, అనుసరించాలి. ఈ గ్రంథంలో జీవితాన్ని పవిత్రం చేసే శక్తి అనేది దాగి ఉంది. జాగ్రత్తగా వినండి. వింటే మీకు కూడా చాలా మంచిది. అలానే ఎన్నో విషయాలను కూడా మీరు తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదామా? ఒకరోజు శ్రీకృష్ణుడు ఇలా అంటారు అర్జునుడితో, గర్భంలోని కష్టాల గురించి ఇలా చెబుతాడు. ఆత్మ గర్భంలోకి వచ్చినప్పుడు అది రక్తం, మాంసం, ఎముకల మధ్య సంకుచిత స్థలంలో నివసిస్తుంది. ఆ స్థలం దుర్గంధంతో నిండి ఉంటుంది. 6 నెలలు గడిచినప్పుడు ఆత్మలో చైతన్యం అనేది జాగృతమవుతుంది. అప్పుడు అది తన పాపాలను గురించి ఆలోచిస్తుంది. గర్భంలో ఉన్న ఆ జీవి ఆలోచిస్తుంది, నేను ఏ అధర్మం చేశాను, ఈ చీకటి గర్భంలోకి రావాల్సి వచ్చింది. అది దేవుణ్ణి వేడుకుంటుంది, ఓ ప్రభు, నన్ను ఈ మాయామోహ లోకంలోకి పంపొద్దు, నా పూర్వకర్మల వల్ల నేను విసిగిపోయాను. కానీ దేవుడు నిశ్శబ్దంగా ఆ వేడుకోలు వింటాడు. కర్మల ఫలితాన్ని ఆ జీవి అనుభవించాల్సిందే, తప్పదు. అలానే తల్లి గర్భంలో జీవి మరణలోకం కంటే ఎక్కువ కష్టాలను భరిస్తుంది. ఇక ఆ కష్టం ఎంత ఉంటుందనేది ఆత్మ పూర్వకర్మలపై ఆధారపడి ఉంటుంది. గర్భంలో ఉంటూ కూడా ఆత్మ తన పాప కర్మలు గుర్తు చేసుకుంటుంది, పశ్చాత్తాపం చెందుతుంది. ఈ జన్మలో అయినా ధర్మ మార్గంలో నడుస్తానని సంకల్పిస్తుంది. కానీ జన్మ సమీపిస్తున్న కొద్దీ మాయలో కట్టుబడిపోతుంది. జన్మించిన వెంటనే పూర్వస్మృతులన్నీ అంతరించిపోతాయి. మీరు ఇలాంటి ఆధ్యాత్మిక ధ్యానంలో మునిగిపోవాలనుకుంటే వెంటనే ఇది వినండి, తప్పకుండా మీకు అర్థమవుతుంది. అలానే మీరు ధ్యానిస్తూ ఉన్నారు అంటే ఇంకా చాలా మంచిగా ఉంటుంది. మహాభారతంలో అభిమన్యుని కథ దీనికి సజీవ సాక్ష్యం. అభిమన్యుడు కేవలం 16 సంవత్సరాల వయసులోనే చక్ర వ్యూహాన్ని ఛేదించాడు. అది గొప్ప యోధులకు కూడా అసాధ్యం. శ్రీకృష్ణుడు తన సోదరి సుభద్రకు చక్రవ్యూహ రహస్యాలను చెబుతున్నప్పుడు అభిమన్యుడు ఆమె గర్భంలో ఉన్నాడు. గర్భంలో ఉంటూ అతడు ఆ దివ్య జ్ఞానాన్ని విన్నాడు. కానీ బయటకు రావడానికి మార్గం చెప్పే సమయంలో సుభద్ర చైతన్యం తప్పిపోయింది. అందుకే అభిమన్యుడు ఆ రహస్యాన్ని తెలుసుకోలేకపోయాడు. అతడు చక్ర వ్యూహంలోకి ప్రవేశించాడు, కానీ బయటకు రాలేకపోయాడు. మార్కండేయ పురాణంలో మదాలస కథ ఉంది. ఆమె గంధర్వ కన్య, రాజు రధ్వజుని భార్య. ఆమె అపారమైన తపస్సు చేసిన స్త్రీ. ఆమె తన సంతాన గుణాలను, అలానే స్వభావాన్ని, కర్మలను గర్భంలోనే గుర్తించేది. ఆ గుర్తింపు ఆధారంగా ఆమె తన ఆహారం, ఆలోచనలు, ఆచారాలను పూర్తిగా మార్చుకునేది. దాని ఫలితంగా ఆమె సంతానం అదే రీతిలో ఉన్నంతగా తయారయ్యేది. విష్ణు పురాణంలో ప్రహ్లాదుని కథ అద్భుతమైనది. ప్రహ్లాదుడు హిరణ్యకశిపుని వంటి రాక్షసుని కొడుకుగా జన్మించాడు. కానీ అతని తల్లి గర్భంలో ఉన్నప్పుడు నారదుని ఆశ్రమంలో ఉండేవారు. ఇక అక్కడ నారదుడు విష్ణు భగవాని కథలను చెప్పేవాడు. గర్భంలోని ప్రహ్లాదుడు ఆ కథలన్నిటిని జాగ్రత్తగా విన్నాడు. అందుకే అతడు రాక్షస కులంలో జన్మించిన విష్ణు భక్తుడయ్యాడు. గర్భ సంస్కారం అనేది ఒక దివ్యమైన విధానం. ఇది కేవలం శారీరక వృద్ధి కోసం కాదు, మానసిక, బౌద్ధిక, ఆత్మీయ నిర్మాణం కోసం. శ్రీకృష్ణుని వాణి గర్భంలోని శిశువు చెవుల్లో పడితే అది అమృతమవుతుంది. ఆ శిశువు జన్మకు ముందే సత్యం, ధర్మం, వివేకంతో నిలబడుతుంది. శ్రీ మద్భాగవతంలో 18 అధ్యాయాలు, 700 శ్లోకాలు ఉన్నాయి. అవి సంసారానికి దిశానిర్దేశం చేస్తాయి. ఇక ఇది కేవలం గ్రంథం కాదు, మానవత్వానికి మహామంత్రం. గర్భిణీ తల్లులు దీన్ని వింటే మాత్రం వారి సంతానం ధర్మం, బుద్ధి చరిత్రతో నిండి ఉంటుంది. ప్రతి తల్లి కూడా గర్భగీతను వినాలి. అప్పుడు ఆమె సంతానం శ్రేష్టకమైన, సంస్కారవంతమైన ఆత్మగా జన్మిస్తారు. ఈ గ్రంథం అనేది మోక్ష మార్గాన్ని చూపడమే కాదు, జీవితంలో ఏ కర్మలు చేయాలి, ఏ పాపాలను విడిచిపెట్టాలో చెబుతుంది. ఇది జీవిత సారం. ఆత్మను దాని సత్యంతో పరిచయం చేసే గర్భరహస్యం. గర్భగీత వేరే గ్రంథం కాదు, ఇది శ్రీమద్భాగవతంలోని పవిత్రమైన భాగం. శ్రీకృష్ణుడు, అర్జునుడు జననం, మరణం, పునర్జన్మ గురించి సంభాషిస్తారు. గర్భగీతలో అధ్యాయాలు లేవు, సీమలు లేవు. ఇది ఆత్మ పరమాత్మ మధ్య నిశ్శబ్ద సంభాషణ. జన్మ బాధను, ముక్తి అనుభూతిని శబ్దాలుగా మలుస్తుంది.
ఇక ఈ సంభాషణ సాధారణ వాణి కాదు. ఇది ఆత్మను కదిలించే పరమ చైతన్యం. ఇది మనలను ఆలోచింపజేస్తుంది. ఈ జనన మరణ చక్రం నుండి మనం నిజంగా విముక్తి పొందగలమా? పరమశాంతిని చేరుకునే మార్గముందా? గర్భగీత కేవలం గ్రంథం కాదు, ఇది జీవిత రహస్యాలను ఆవిష్కరించే కీలకం. ఈ జ్ఞానం ఆత్మను స్వయంగా గుర్తించేలా చేస్తుంది. ఇక అర్జునుడు ఈ విషయాలు విని కలత చెందాడు. అతడు ఆవేశంతో ఇలా అడిగాడు, హే ప్రభు, ఈ మనసు మత్తేసిన ఏనుగులా ఉంటుంది. దాన్ని ఎవ్వరూ అదుపు చేయలేరు. దాని ఆశలు ఎప్పటికీ కూడా అస్సలు తీరవు. ఇది ఐదు ఇంద్రియాల వెనుక పరిగెడుతుంది. అహంకారం దీనిపై అత్యంత ప్రభావం చూపుతుంది. ఈ అహంకారం విషమై మనిషిని లోపల నుండి బోల్తా కొడుతుంది. అది అతడిని పతనం వైపు నడిపిస్తుంది. హే కృష్ణ, ఈ చంచలమైన మనసును ఎలా అదుపు చేసుకోవాలి? ఇక శ్రీకృష్ణుడు గంభీరంగా కరుణతో ఇలా అంటారు, హే అర్జున, ఈ మనసు నిజంగా అడవి ఏనుగులా ఉంటుంది. ఇది కామం, క్రోధం, లోభం, మోహం, అహంకారంలో లీనమై తనను తానే నాశనం చేసుకుంటుంది. కానీ మత్తేసిన ఏనుగును అంకుశంతో అదుపు చేసినట్లే మనసుని జ్ఞానంతో నియంత్రించవచ్చు. అహంకారం ఉన్నవాడు చీకటిలో పడతాడు. అతడు తన కర్మల అగ్నిలో కాలిపోతాడు. అతడు నరకంలో కూరుకుపోతాడు. కానీ ధ్యాన జ్యోతిని ధరించిన వాడు తనను సంసారాన్ని రక్షించుకుంటాడు. ఈ మాటలు విని అర్జునుడి ఆత్మ అనేది కంపించింది. అతడు మరో ప్రశ్న అడిగాడు, హే కృష్ణ, మరి ఈ జీవి ఎందుకు గర్భంలోకి మళ్ళీ మళ్ళీ వస్తుంది? జన్మించిన వెంటనే ఎందుకు బాధలు అనుభవిస్తుంది? రోగం, వృద్ధాప్యం, మరణం ఎందుకు భరించాలి? ఈ జనన మరణ బంధాల నుండి విముక్తి చేసే పవిత్ర కర్మ అనేది ఏమిటి ప్రభు? ఇక శ్రీకృష్ణుడు గంభీరంగా ఇలా సమాధానమిచ్చారు, అర్జున, మనిషి మాయ అజ్ఞానంతో అంధుడైపోతాడు. ఈ నస్వర సుఖాల ఆశలో మళ్ళీ మళ్ళీ జన్మిస్తాడు, మళ్ళీ మళ్ళీ మరణిస్తాడు. అతనిలో శాంతి లేదు, కేవలం చింత మాత్రమే ఉంటుంది. అతడు పొందిన వస్తువు పోతుందనే భయం, పొందని వస్తువు కోసం జీవితాంతం తపన. ఈ ఆత్మ మాయ వెనుక పరిగెత్తుతూ గర్భబాధల్లోకి వస్తుంది. మాయ నుండి విముక్తి లేనంత వరకు ఈ చక్రం ఆగదు. జన్మ, మరణం, పునర్జన్మ. ఇలా శ్రీకృష్ణుడి మాటలు అర్జునుడి హృదయంలో జ్వాలను రగిల్చాయి. ఇక అతడు సత్యాన్ని పూర్తిగా స్మరించాడు. మనిషికి అతిపెద్ద శత్రువు బయట లేడని తెలిసింది. కేవలం అహంకారమే అతనుకున్న శత్రువు. జ్ఞాన జ్యోతి అతడిని ఉద్ధరిస్తుంది. అర్జునుడు మరో ప్రశ్న ఇలా అడిగాడు, హే ప్రభు, కొందరు మీ నామాన్ని స్మరిస్తూ అడవుల్లో తిరుగుతారు.
కొందరు వైరాగ్యం ధరిస్తారు, మరికొందరు ధర్మ కర్మలలో పూర్తిగా మునిగిపోతారు. వీరిలో నీ సన్నిధిలో ఉండేది ఎవరు? నీ చరణాలకు అర్హుడైన వాళ్ళు ఎవరు? ఇక శ్రీకృష్ణుడు మందహాసంతో ఇలా అంటారు, అర్జున, నా నామం కోసం మాయను త్యజించి అడవుల్లో తిరిగేవారు సన్యాసులు. వారు తపస్వులు. కానీ శరీరంపై బూడిద పూసుకొని అహంకారంతో నిండిన వారిలో నేను లేను. అహంకారం అతిపెద్ద అడ్డంకి. అది నా దర్శనాన్ని అసాధ్యం చేస్తుంది. కర్మలో లీనమై అహంకారం లేనివాడే నా నిజమైన భక్తుడు. అతడే నాకు సన్నిహితుడు. ఇక అర్జునుడు శ్రీకృష్ణుని మాటల్లో మునిగిపోతాడు. అతడు తరువాత మరో ప్రశ్న అడిగాడు. హే నాదా, ఎవరి పాపం వల్ల భార్య మరణిస్తుంది? ఎవరి అపరాధం వల్ల కొడుకు కోల్పోతాడు? ఎవరి అధర్మం వల్ల మనిషి నపుంసకుడు అవుతాడు? శ్రీకృష్ణుడు గంభీరంగా ఇలా అంటారు, అర్జున, ఎవడు అప్పు తీసుకుని తిరిగి ఇవ్వకుండా మోసం చేస్తాడో ఇక అతడి భార్య అకాల మరణం పొందుతుంది. ఎవడు విశ్వాసాన్ని మోసం చేస్తాడో అతడి కొడుకు కాలగర్భంలో కలిసిపోతాడు. ఎవడు వాగ్దానం చేసి మాట తప్పుతాడో అతడు తర్వాత జన్మలో నపుంసకుడవుతాడు. ఈ పాపాలు సాధారణమైనవి కాదు. అవి ఆత్మను క్షణక్షణం కాల్చే ఘోర దోషాలు. అవి జీవితాన్ని బాధ, పశ్చాత్తాపం, వినాశం వైపు నడిపిస్తూ ఉంటాయి. కర్మచక్రం అనేది చాలా సూక్ష్మమైనది, కానీ దాని ఫలితం తీవ్రమైనది. ఎవడు ఏది విత్తితే అదే పండిస్తాడు కదా. ఇక అర్జునుడి హృదయం అనేది కంపించింది. అతడు భయంతో ఇలా అడిగాడు, హే ప్రభు, కొందరికి అపారధనం, ఐశ్వర్యం, రాజస సుఖాలు ఎందుకు లభిస్తాయి? అలాంటి పుణ్యాత్ములు ఎవరు? ఇక శ్రీకృష్ణుడు మందహాసంతో ఇలా అంటారు, అర్జున, ధనాన్ని సేవకు సాధనంగా భావించేవారు ఐశ్వర్యానికి ఇక్కడ అర్హులు. ఆకలితో ఉన్నవారికి ఆహారం, దాహంతో ఉన్నవారికి నీరు, దుఃఖంలో ఉన్నవారికి ఆసరా ఇచ్చేవారు. ఇలాంటి వాళ్లే తమ జీవితాన్ని ధర్మం, పరోపకారం, లోక కళ్యాణం కోసం అర్పిస్తారు. ఇక వారు రథాలపై స్వారీ చేస్తారు. వారు సింహాసనాలకు అర్హులు. ధనం, ఐశ్వర్యం ఆకస్మిక కృప కాదు, అది పూర్వజన్మల్లో చేసిన పుణ్యఫలితం. ఇక అర్జునుడు గాఢ ఆలోచనలో మునిగిపోయాడు. జీవితంలో ఏ పరిస్థితి కారణం లేకుండా రాదు అని తెలిసింది. ప్రతి సుఖం అలానే దుఃఖం, అవకాశం, వియోగం కేవలం కర్మల ప్రతిబింబం. అతను మరో ప్రశ్న కూడా అడిగారు. హే కృష్ణ, ఈ సంసారం ఎందుకు ఇంత వైవిధ్యమైనది? కొందరు రాజులవుతారు, మరికొందరు దీనులుగా ఉండిపోతారు. కొందరేమో విద్వాంసులు, కొందరు అజ్ఞానులు.
ఐశ్వర్యానికి నడిపించే పుణ్యం ఏంటి? దారిద్ర్యంలోకి నెట్టే కర్మ ఏంటి? ఇక శ్రీకృష్ణుడు కరుణతో చూసి ఇలా అంటారు, అర్జున, స్వర్ణదానం చేసేవాడు రథాలు గుర్రాల స్వామి అవుతాడు. శ్రద్ధతో కన్యాదానం చేసేవాడు తర్వాత జన్మలో పురుష యోనిని పొందుతాడు. అన్నదానం చేసేవాడి శరీరం అందమైనది, తేజస్విగా ఉంటుంది. విద్యాదానం చేసినవాడు విద్వాంసుడు అవుతాడు. సాధువుల సేవ చేసేవారికి ఉత్తమ సంతానం కలుగుతుంది. ఇక అర్జునుడి జిజ్ఞాస ఇంకా శాంతించలేదు. అతడు మళ్ళీ మళ్ళీ ఇలా అడిగాడు, హే ప్రభు, ఎవరి పాపం వల్ల మనిషి జీవితాంతం రోగాలతో బాధపడతారు? ఎవరి అధర్మం వల్ల గాడిదగా లేదా గుర్రంగా జన్మిస్తారు? స్త్రీగా లేదా పిల్లిగా జన్మించడం ఏ పాప ఫలితం? ఇక శ్రీకృష్ణుడు ఇలా అంటారు, అర్జున, కన్యాదానం చేస్తూ ధనం తీసుకునేవాడు జీవితాంతం రోగాలతో బాధపడతాడు. మద్యం సేవించేవాడు తర్వాత జన్మలో గాడిదవుతాడు. అసత్య సాక్ష్యం అనేది ఇచ్చేవాడు స్త్రీ యోనిలో జన్మిస్తాడు. స్వయంగా భోజనం చేసి ఆ తర్వాత దేవునికి అర్పించే స్త్రీలు పిల్లిగా జన్మిస్తారు. అసత్య దానం చేసేవారు ధర్మం పేరుతో నాటకాలాడేవారు బానిసలుగా ఉంటారు. అర్జునుడి మనసు అనేది చాలా భారమైంది. ఇక అతను మరో ప్రశ్న కూడా వేశాడు. హే ప్రభు, ఎవరు ధనానికి దాసుడవుతారు? స్త్రీల మోహంలో ఎందుకు చిక్కుకుంటారు? అప్పుడు కృష్ణుడు ఇలా అంటారు, ధనం, స్త్రీలు మాయ యొక్క సాధనాలు. ఇవి నశించేవి. ఇక వీటి ఆకర్షణ ఆత్మను పతనం వైపు నడిపిస్తుంది. మనిషి ఇక వీటి కోసం జన్మ జన్మలు అల్లాడుతాడు. నా భక్తిలో లీనమైనవాడు, నా చరణాలకు సమర్పించినవాడు నా మోహం నుండి విముక్తి పొందుతాడు. నా శరణమే అసలైన శాంతి, ఆనందం, ఆత్మజ్ఞానం లభించే ద్వారం. అర్జునుడు మరింత లోతుగా తెలుసుకోవాలనుకుంటాడు. ఇక అతడు ఇలా అడిగాడు, హే ప్రభు, రాజ్యం ఏ పుణ్యంతో లభిస్తుంది? విద్య ఎలా వరంగా వస్తుంది? అప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడితో ఇలా చెబుతాడు, కాశీలో నిష్కామ భావంతో తపస్సు చేసి దేహం త్యజించిన వాడు రాజుగా జన్మిస్తాడు. గురువు సేవను శ్రద్ధతో నిష్ఠతో చేసినవాడు జ్ఞానం పొందుతాడు. ఈ సంసారం కర్మల క్షేత్రం. ఇక్కడ ఏ ఫలితము కూడా కారణం లేకుండా రాదు. ఇక అర్జునుడు మరో ప్రశ్న వేశాడు. హే ప్రభు, కొందరు కష్టపడకుండానే ధనవంతులవుతారే, అపార ఐశ్వర్యం పొందుతారు. మరి ఇది అసలు ఎందుకు? శ్రీకృష్ణుడు మందహాసంతో ఇలా అంటారు, అర్జున, రహస్యంగా దానం చేసేవారు, ఎవరి ప్రచారం లేకుండా సాయం చేసేవారు ధనవంతులవుతారు. పరోపకారాన్ని ధర్మంగా భావించేవారు రోగాల నుండి విముక్తి పొందుతారు.
నిష్కామ సేవ రహస్య పుణ్యమే భాగ్య వృక్షానికి బీజం. అర్జునుడి మనసులో పాపాల గురించి జిజ్ఞాస మొదలైంది. అతడు భయంతో అడిగాడు, హే ప్రభు, ఏ పాపం మనిషిని నశించిన వాడిని చేస్తుంది? నాశనమవుతాడు. ఎవరు గొంతు కోల్పోతారు? కుష్టు వ్యాధి ఏ అధర్మ ఫలితం? ఇక శ్రీకృష్ణుడు కరుణతో ఇలా అంటారు, అర్జున, నీచ స్త్రీలతో అనైతిక సంబంధం పెట్టుకునేవాడు నాశనమవుతాడు. అతడి ఆత్మ నరకంలో చీకటి పడుతుంది. గురువు నుండి జ్ఞానం పొంది దాన్ని తిరస్కరించేవాడు గొంతు కోల్పోతాడు. నిర్దోషమైన గోవుని చంపినవాడు కుష్టు వ్యాధితో బాధపడతాడు. ఇక అతడు ఖచ్చితంగా జీవితాంతం తిరస్కారాన్ని ఎదుర్కొంటాడు. ఈ పాపాల ప్రాయశ్చిత్తం చాలా కష్టం. అవి ఆత్మపై గాయమైన మచ్చలు కూడా చేస్తాయి. ఆత్మ దోషపూరితమైతే జన్మ జన్మలు కూడా దుఃఖం తప్పదు అని చెప్పి కృష్ణుడు చెబుతాడు. ఇక విన్నారు కదండి, ఈ వీడియో మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది, అర్థమైంది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమ శివాయ, శివాయ నమః. జై శ్రీకృష్ణ.